Welcome to Hasini channel అండి. ఈరోజు రొయ్య మామిడికాయ కూర చేసుకుందాము. చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ విధానం చూద్దాం, అన్నీ చూపిస్తాను మీకు. రొయ్యలండి కేజీ తీసుకుంటే అవన్నీ ఒలిచిన తర్వాత ఒక హాఫ్ కేజీ వచ్చాయి రొయ్యలు. రొయ్యలు కొబ్బరి పాలు, మామిడికాయ. ఫస్ట్ అండ్ షూట్గా మామిడికాయ ఖచ్చితంగా ఉండాలి, చాలా టేస్ట్ వస్తుంది మామిడికాయ. పెరుగు, గసగసాలు, జీడిపప్పు, 3 పచ్చిమిరపకాయలు, లవంగాలు, చెక్క, ఇవన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాము. కారం, పసుపు, ధనియాలు కూడా వేసండి పేస్ట్, మర్చిపోయాను చెప్పను మీకు. ఉప్పు తగినంత ఉప్పు వేసుకుందాం. ఇది 3 ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను, 2 టమోటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ప్రిపరేషన్ విధానం చూద్దాం.
కొబ్బరి పాలు,
కొబ్బరి పాలు. ఇప్పుడు ఫస్ట్ రొయ్యలు వేసుకుందామండి. తినేవాళ్ళు కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, అంటే దాంట్లో మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా వేసున్నాము, చూసుకొని వేసుకోవచ్చు. కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలి, కొంచెం నీచు వాసన రాకుండా బాగుంటుంది పసుపు వేసుకోవాలి. పెరుగు వచ్చి 2 స్పూన్స్ అండి, చాలు పెరుగు. తగినంత ఉప్పు, మళ్ళీ టేస్ట్ చూసి ఉప్పు వేసుకోవచ్చు మనం. కొబ్బరి పాలు వేసేసి ఇప్పుడు బాయిల్ ఇది బాగా ఉడకబెట్టేసుకుందామండి. ఎంత ఒక 10 మినిట్స్ ఉడికిపోతుంది. ఇది రొయ్యలు కదండి, తొందరగా ఉడికిపోతాయి, పెద్ద లేట్ కూడా ఏం అవ్వదు. దీనిలోకి మామిడి ముక్కలు వేసేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకుందాం పెట్టి. ప్లేట్ చూసుకుందాం. ప్లేట్ పెట్టేసుకుందాం. ఈలోపు ఇవి బాయిల్ అయ్యేలోపు ఈ మసాలాలన్నీ మనం ఇంకొక తనిగా పాన్ పెట్టుకుని వేయించుకుందాం. ఇంకొక పాన్ పెట్టుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి, కొంచెం ఆనియన్ పేస్ట్ వేసేసుకుందాం. ఆనియన్ పేస్ట్ బాగా వేగాలండి. మనకి వేగితే నూనెలో తేలిపోతుంది, మనకు అర్థమైపోతుందండి. బాగా వేగిన తర్వాత చిటాపటా వస్తుంది. తర్వాత కొంతమంది అనుకుంటారు ఆనియన్స్ వేస్తే తీపి వస్తుందని. ఇవన్నీ సమపాల్లో ఉన్నాయి కాబట్టి ఏమి తీపి రాదండి, కరెక్ట్గా ఉంటుంది. ఇదే కొలతతో మీరు కూడా చేసుకుని చూడండి, బాగా టేస్టీగా వస్తుంది. పక్కా కొలతలు ఇవన్నీ బాగుంటుందండి టేస్ట్ కూర. అంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కొబ్బరి పాలు టేస్ట్ బాగుంటుంది. చేసి చూడండి ఒకసారి, చేసి కామెంట్ పెట్టండి నాకు, తినేసి మీరు చేసుకొని. ఓకే చూడండి, ఇది కూడా బాగా ఉడుకుతుంది. మన మసాలా అయిపోయేసరికి మనకి ఇది కూడా బాగా వేగిపోతుంది, అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇంకా తింటే ఎలా ఉంటుందండి, కొబ్బరి పాలు కదా,
టేస్ట్ ఒక రేంజ్లో ఉంటుంది.
ఉంటుంది, టేస్ట్ అదిరిపోతుంది.
చెప్పు.
చూడండి ఆనియన్ పేస్ట్ బాగా వేగింది. ఇప్పుడు టమోటా అండి, ఒక 2 టమాటా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది పోసేసాము. ఈ టమోటా కూడా బాగా వేగాలండి.
ఆయిల్ పైకి తేలే వరకు. దీంట్లో ఇంకేం వేయవా? ధనియాల పొడి అవేమి వేయలేదా?
ఇవన్నీ దీంట్లో ఇప్పుడు పేస్ట్ వేసేసుకున్నాం కదా, ఇవన్నీ ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఇవి వేగిన తర్వాత ఈ పేస్ట్ వేస్తే సరిపోతుంది. అవన్నీ దాంట్లో వచ్చేస్తాయి కదా మొత్తం.
ఈ పేస్ట్ ఒకటి వేసుకుంటే సరిపోద్దా?
చాలు. దీంట్లో పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసాం కదా మనం, ఇదే బాగా టేస్ట్ ఉంటుంది.
ఉమ్, ఉహు,
కూరకన్నిటికి ఇదే టేస్ట్ బాగా తెచ్చేది. ఇప్పుడు
ఉహు, ఉమ్.
కరివేపాకు అండి, 2 రెబ్బలు కరివేపాకు వేసుకుందాం మనం. ఇది బాగా వేగేటప్పుడు వేసామంటే కరివేపాకుల స్మెల్ అంతా బయటకు వచ్చి కూర టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి ఇది ఇక్కడ ఎప్పుడే వేసుకుంటే బాగుంటుంది. బాగా వేగుతుందండి. ఈ లోపు ఇది చూద్దాం. ఉడికిపోతుందండి. ఇంకా 5 నిమిషాలు ఉడికిపోతుంది. బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకుందాం. ఇది వేసినప్పుడు కొంచెం అడుగంటుతుంది. ఒక 2 మినిట్స్ అండి వేగిపోతుంది ఇది.
ఆయిల్ అంతా తేలింది పైకి బాగానే.
ఇంకా పడుతుంది, 2 మినిట్స్ పడుతుంది, ఇంకా రావాలి బాగా.
అవునా?
బాగా వేగితేనే మసాలాలు టేస్ట్
లోపల ఇది కూడా బాగా ఉడికిపోయింది.
అయిపోవాలి. అదంతా సిమ్లో పెట్టేశాను.
అవునా? ఓకే.
ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను అండి, మర్చిపోయాను నేను ఫస్ట్లో వేయటం, అందువల్ల ఇప్పుడు వేస్తున్నాను.
ఏగిపోయిందా?
వేగిపోయిందండి. దీంట్లో పోసేసుకుందాం.
టేస్ట్ ఏమో కానీ స్మెల్ అదిరిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది అంటావా?
బాగుంటుంది. ఇది నాకు మా అత్తమ్మ నేర్పించిందండి. అప్పుడు మా అత్తమ్మ చేసేది.
సాల్ట్ ఉందా లేదా?
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి టేస్ట్ చూద్దాం.
దీంట్లో కొత్తిమీర వేయాలి కదా, వేవా?
వేయాలి, వేస్తా, పక్కన పెట్టింది. కొత్తిమీర అండి క్లీన్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా వేసేద్దాం. కూర చూడండి ఆయిల్ తేలిపోతుంది.
కర్రీ స్మెల్ అయితే చాలా బాగుంది.
చూడండి ఎంత బాగా వచ్చిందో ఒకసారి దగ్గర చూడండి, బాగుంది కదా. టేస్ట్ కూడా అదిరిపోద్దండి.
స్మెల్ అదిరిపోతుంది. స్మెల్ చాలా బాగుంది. టేస్ట్ చూడాలి.
అంటే ఈ కూరలకి గరం మసాలా ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పేస్ట్లో లవంగాలు చెక్క అన్నీ వేసేసుకున్నాం కాబట్టి దీంట్లో ఏం అవసరం లేదు. ఇప్పుడు అయిపోయిందండి. ఇదే కొద్దిగా పక్క చేసుకుని బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రోటి పచ్చడి చేద్దాం, ముల్లంగి రోటి పచ్చడి చేద్దాం. ఇది అయిపోయిందండి, దించేద్దాం.
ఇంకంతేనా? అయిపోయినట్టేనా? ఆయిల్ పైకి వచ్చేసింది.
వచ్చేసింది చూడు ఎంత టేస్ట్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో కూర. చూడండి ఆయిల్ అంతా ఎట్లా తేలుతుందో. బాగుంటుందండి, పుల్లగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. రొయ్యలు కదా, ఆ మామిడికాయ ఆ టేస్టే వేరండి.
బాగా చేసావు.
గ్యాస్
ఈ రోటి పచ్చడి అన్నావు కదా, ఏమేం కావాలి ఒకసారి చెప్పు. మూడు ముల్లంగి
ముల్లంగండి, 3 ముల్లంగి తీసుకున్నాను, మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డ, ఒక నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకున్నాను, ఒక ఎర్రగడ్డ తీసుకున్నాను, ఒక 3 టమాటాలు తీసుకున్నాను, ఒక్క రవ ఇది కొత్తిమీర వేసే టేస్ట్ ఇది తీసుకున్నాను. ప్రిపరేషన్ చేసుకుందాం.
టమోటాలు వేయకపోతే ఏమి ఎదురు వాసన వస్తుందని,
టేస్ట్ కొంచెం బాగుంటుంది, రాకుండా ముల్లంగి కొంచెం వాసన వస్తుంది కదండి.
ఎదురు వాసన ముల్లంగి వాసన రాకుండా.
అందరూ లైక్ చేయరు ముల్లంగి పచ్చడి, మాకు మాత్రం ముల్లంగి పచ్చడి బాగా తింటాం నేను కానీ మా అబ్బాయి కానీ ముల్లంగి పచ్చడి బాగా లైక్ చేస్తాము.
ఈ ఆయిల్ వేగేటప్పుడు చిన్న చిన్న రవ్వలు ఫేస్ మీద పడిపోతున్నాయండి. వంట చేసేటప్పుడు ఫేస్ పాడైపోతుంది అప్పుడప్పుడు. ఉండేది అతను మాత గ్లామర్ ఇక్కడ, కానీ చేసుకోవాలి కదండి, తప్పదు కదా.
ఎండుమిరపకాయలు ఎందుకు వేయలేదు ఫస్ట్?
ఇవి కొంచెం కబక్కన వేగిపోతాయి కాబట్టి ఇది వేయలేదు.
ఓహో!
జీలకర్ర వేస్తున్నాం. ఎండుమిరపకాయ సెగకు వేగిపోతుందండి. అందువల్ల వేగిన తర్వాత మనం కొంచెం వేసుకుంటే బాగుంటుంది. నల్లగా మాడకుంటే బాగా వస్తాయి పచ్చడికి. ఇప్పుడండి మిక్సీలో వచ్చేసి రోటి పచ్చడి చేయక అందరూ మిక్సీకి వేసుకునేస్తున్నారు. కానీ రోటి పచ్చడి చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందండి. మన అమ్మమ్మలు నానమ్మ అంతా రోటి పచ్చడి చేసుకున్నామండి మనం టేస్టీగా. ఈ రోజుల్లో మిక్సీలు వచ్చేసి ఆ మసాలా అంటారు, ఈ మసాలా అంటారు, జనాభా ఏందండి వెరైటీ వెరైటీ కోరుకుంటున్నారు.
యూట్యూబ్‌లో కూడా వెరైటీ కోరుకుంటున్నారు.
మిరపకాయలు చేసుకునేసాం. జనాభా అస్సలు వెరైటీ కోరుకుంటున్నారండి. యూట్యూబ్లో వెరైటీ కోరుకుంటున్నారు. ఈ వెరైటీగా ఎసిడిటీని, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని, ఆ మసాలాలు తిని ఈ తిని ఇలా కూడా జబ్బులు తెచ్చేసుకుంటున్నాం. కానీ మనం మాత్రం వెరైటీ మాత్రం కోరుకునేస్తున్నాం, తప్పటం లేదు అంటారు జనాభా.
నాలుక రుచి కావాలి కాబట్టి.
అయిపోయిందండి, తీసేసి పక్కన పెట్టేసుకుందాం.
ఇవి ప్లేట్లో తీసుకుంటున్నావా?
చూడండి, అప్పటికే మిరపకాయ కొంచెం రంగు తిరిగి అంతే గర్భాలు తీసి వేసుకోవాలంటారు, కానీ నేను వేసేసాను. కొంచెం మంట సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి మనం వీటిని. నేను కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ముల్లంగి వేగాలి కదా, ముల్లంగి వేగాలి, టమాటా వేగాలి. కానీ ముల్లంగి మంచి అరుగుదలండి. కానీ చాలామంది ముల్లంగి అదొక వాసన వస్తుంది, లైక్ చేయరు. మంచి అరుగుదలకి బాగుంటుంది ముల్లంగి. ముల్లంగికి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ముల్లంగి పచ్చడి చాలా బెనిఫిట్స్ అండి ముల్లంగి పచ్చడి వల్ల.
అందుకే ఆ స్మెల్‌కి టమోటాలు వేస్తున్నావా?
కానీ కొంతమంది ముల్లంగి లైక్ చేయరు. సాంబార్లో కూడా అండి ముల్లంగి వేస్తే ఎంత టేస్ట్గా వస్తుంది చెప్పండి. సాంబారు రేపు సాంబార్ చేస్తామండి టేస్టీగా. ఈరోజు ముల్లంగి పచ్చడి చేసుకుందాం.
ఆ స్మెల్‌కి టమోటాలు వేస్తున్నావా?
కొంతమంది ఇష్టపడరు కదా,
ఆ! అందుకని టమాటా.
ఒక్కరో టమాటా వేస్తే కొంచెం ఆ వాసన లేకుండా ఉంటుంది ఒక్కరో.
కొబ్బరి ముక్కల్లా ఉన్నాయి కదా ముల్లంగి.
నిమ్మకాయ చింతపండు తీసుకున్నాం కదా, అది వేడి చేసుకుందాము. వేగుతున్నాయండి, ఇంకా కొంచెం ఎరుపుగా రావాలి. అప్పుడు ఒక టమాటా వేసుకునేస్తే సరిపోతుంది. ఇంకా వేగాలి. వేగిపోయండి, సగం బడ వేగిపోయేసి ఒక టమాటాలు వేసుకుందాం కొద్దిగా. ఒక ఆనియన్ అండి చాలు. కొత్తిమీర లాస్ట్లో వేసుకున్నాం. అదే సరి
పసుపు వేయాలి ఇప్పుడు.
పసుపు వేసుకుందాం కొద్దిగా. ఉప్పు వేసుకుందాం, అంటే టమాటా కొంచెం తొందరగా వేగుతుంది. వేగిందండి, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇవన్నీ హెల్త్కి మంచి ఇంగ్రీడియంట్స్ అండి. కొత్తిమీర మన పేగుల ఆరోగ్యాన్ని బాగా కాపాడుతుంది. మనం చేసుకునే పచ్చడిలో కూడా కొన్ని కొన్ని విటమిన్స్ ఉండాలండి. మన పెద్దవాళ్ళు అన్నీ విటమిన్స్ తీసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళు 100 ఏళ్ళు ఆరోగ్యంగా బతికారు. మనమేమో అది ఇదని చెప్పి జంక్ ఫుడ్లని, పిజ్జాలు, బర్గర్లు అని చెప్పి ఆరోగ్యం పోగొట్టేసుకున్నాము. ఈ జనరేషన్ పిల్లలు, ఆ జనరేషన్ వాళ్ళు రాగులు, సజ్జలు ఇవన్నీ తిని వాళ్ళు ఏమో 100 ఏళ్ళు బతికి హ్యాపీగా ఉన్నారు. అదేమో 100 ఏళ్ళు బతికి ఏం సాధిస్తూ ఉంటారు జనాలు.
ఇప్పుడు 100 ఏళ్ళు బతకాలా?
100 ఏళ్ళు బతకాల్సిందే, మనం పుట్టిన దాకా ఉండాలి కదా.
లేలా, నీ ఆశ అదే ఉంది, 100 ఏళ్ళు బతకాలా?
మనం పుట్టాము ఉండాలి కదా. ఒక 70 ఏళ్ళు ఏం చేద్దాం లైఫ్. వేగిపోతుంది. ఈ రోలండి ఒకసారి మేము కాణిపాకు వెళ్ళాము. నేను, మా ఆయన, మా అక్క, వాళ్ళ ఫ్యామిలీ, మా అబ్బాయి పోయినప్పుడు తిరుపతిలో ఆర్టీసీ బస్ స్టాండ్ పైన ఉంటుంది. అక్కడ ఈ రోలు అమ్ముతున్నారండి. కార్లో పోతే చూసి నేను నాకు ఇష్టపడి వచ్చేటప్పుడు దర్శనం చేసుకొని, వినాయకుడి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు ఈ రోలు తీసుకొచ్చుకున్నాను నేను. ఎందుకంటే ఇలా ఇంట్లోకి వచ్చినా మనం పచ్చళ్ళు తెచ్చుకోవచ్చు అని చెప్పి ఈ రోలు తీసుకొచ్చుకున్నాను. అయితే నాకు బాగా నచ్చిందండి ఈ రోలు, బాగా ఉపయోగపడుతుంది అన్నిటికీ మాకు.
ఈ రోలు తెచ్చుకున్నప్పటి నుంచి మిక్సీ వేయటం మానేస్తావు కదా పచ్చడే.
అన్ని రోట్లనే పచ్చళ్ళు కానీ ఏనన్నీ రోట్లు చేసుకునేస్తున్నాను. పొళ్ళు కానీ ఇడ్లీలోకి శనగల పొడి కానివ్వండి, ఇవన్నీ కొబ్బరి పొడి కానీ ఎక్కువ నేను రోట్లోనే దంచుకునేస్తున్నాను, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు ఓపిక లేక అందరూ మిక్సీలో వేసుకునేస్తున్నారు, ఈజీగా పని అయిపోతుందని. ఓపిక వాళ్ళు రోట్లు వేసుకుని దంచుకొని హ్యాపీగా టేస్టీగా తింటున్నారు, అంతే తేడా. ఇప్పుడు వాళ్ళు బిజీ లైఫ్ అని, ఆఫీసులని, ఇవని అవని బిజీ లైఫ్ ఉండడం వల్ల రోడ్డు పచ్చడి చేసుకోలేకున్నారు. మిక్సీకి అలవాటు పడిపోయారు జనాభా. ఇంట్లో మామూలుగా ఖాళీగా ఉంటాం కాబట్టి రోడ్డు పచ్చడి చేసుకునేస్తున్నాం.
చింతపండు అంతా వేస్తున్నావా, కొంచెం వేస్తున్నావా? మితంగా మితంగా వేసి
వేసేస్తున్నాను చింతపండు, చూసుకొని వేసుకున్నాం.
ముల్లంగడ్డలు వేస్తున్నావా?
మెదిగిపోయిందండి, వేసుకున్నాం. బా సూపర్ వాసన వస్తుందండి. మరి ఎలా ఉంటుందో తింటే ఇది చూడాలి మనం. కొత్తిమీర, టమాటా, ముల్లంగి వేసుకున్నాం కదా, కమ్మని వాసన వస్తుందండి. మెదిగిపోయిందండి, ఒకసారి ఉప్పు చూద్దాం. బా సూపర్గా ఉందండి. ఇంకా బదుళ్ళకి ఒక అర చెంచా నెయ్యి వేసుకోవాలండి. ఆ దురుసు పచ్చడి ఏమైనా అండి సూపర్ అండి.
రోటి రోటి పచ్చడి కదా.
రోడ్డు పచ్చడి అంటే రోడ్డు పచ్చడే అంతే. ఒక్కరో నెయ్యి తెచ్చించుకోండి, సూపర్ ఉంది.
ఆపి తీసేద్దాం.
అయిపోయిందా?
మరి అయిపోయిందండి. చాలా కమ్మగా ఉందండి పచ్చడి.
దోశ ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు కదా.
అన్నిటికీ వాడుకోవచ్చు, ఒకదానికేం కాదు ఈ పచ్చడి. కానీ అన్నంలోకి ఇంకా టేస్ట్ తెలుస్తుంది బాగా.
దోశ.
కొంతమంది అంటారు నెయ్యి వేస్తే కొంచెం చక్కదనం వస్తుంది, టేస్ట్ తెలియదని. కానీ నెయ్యి వేస్తే ఆ టేస్ట్ వేరు కదండి, టేస్ట్ బాగుంటుంది కొంతమంది అంటుంటారు అలా. చిన్నప్పుడు మా అబ్బాయి అయితే రోడ్డు దగ్గర కూర్చొని పచ్చడి నాకేసి చూడండి, ఏ పచ్చడి చేసినా కూడా రోడ్డు దగ్గర నాకుతా ఉండేవాడు. మా అబ్బాయి పచ్చడి బాగా ఇష్టం.
హైదరాబాద్లో ఏం పచ్చళ్ళు తింటున్నాడు?
ఏమో నా బిడ్డ హాస్టల్లో ఉండేవాళ్ళు, హైదరాబాద్లో జాబ్ చేసుకునే వాళ్ళని మళ్ళీ ఇంట్లో ఎవరు కమ్మగా చేసి పెట్టలేరు కదా వాళ్ళకి. ఇక్కడ అయిపోయిందండి.
అయిపోయిందా
చూడండి పచ్చడి. మనం చేసిన రొయ్యలు కూరండి. టేస్ట్ చూద్దాం. మళ్ళీ పచ్చడి చూడండి, చూసేదానికి ఎంత బాగుందో. ధనుర్మాసంలో రోజు గుడికి పోయారండి, 5 గంటలకు లేచి. ధనుర్మాసం నెల మొత్తం గుడికి పోయి అలవాటు ఉంది నాకు. మంచికి పోయి పోయి బాగా జలుబు చేసేసి దగ్గు వచ్చేసిందండి. అది తగ్గడం కూడా 15 రోజులు పడుతుంది నాకు. ఈ సీజన్లో అందరికీ ఉన్నాయనుకోండి జలుబు జ్వరాలు. టేస్ట్ చూద్దామండి. చూడండి మామిడికాయ ముక్క మొత్తం ఇలా ఉండాలి. మరి గజరు అయిందనుకోండి మరి కూర అంతా పులుపు వచ్చేస్తుంది. ముక్క ముక్కగానే ఉండాలి. అందువల్ల ఒక 10 మినిట్స్ ఉడికిపోతుంది రొయ్య మామిడి దెబ్బ రెండు. వేడి వేడిగండి కాలిపోతుంది.
ఎట్టుంది టేస్ట్?
సూపర్ అండి, బాగా వచ్చిందండి.
బాగా వచ్చిందా?
ఇలానే చేసుకొని మీరు కూడా తిని నాకు మెసేజ్ కామెంట్ చేయండి. పులుపుకి ఆ రొయ్యకి
రొయ్య తీయంగా ఉంటుందని మామిడికాయ వేసావా?
అలాగే టేస్ట్ బాగుంటుందని కాంబినేషన్.
బాగుందండి, సూపర్గా వచ్చింది. బాగుందండి. మామిడికాయ కూడా పుల్లగా బాగుంది. ఒకసారి ముల్లంగి పచ్చడి టేస్ట్ చూద్దాం. చూడండి, ముల్లంగి పచ్చడి కచ్చా పచ్చడి దించాను. మరీ మెత్తకుండా బాగుండదు. ఏమైనా రోటి పచ్చడికి సాటిస్ఫై ఉండాలి. నాన్ వెజ్ అయినా కానీ ఏమైనా కానీ ఆ రోటి పచ్చడి టేస్టే వేరండి. రొయ్యలు తింటుంటే కమ్మగా ఉన్నాయండి.
కాంబినేషన్ బాగుంది కదా,
సూపర్గా ఉంది. మా నెల్లూరులో రొయ్యలు ఫేమస్ కదండి, కాబట్టి రొయ్యలు అప్పుడప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం మేము.
ఇంకో టైప్లో కూడా చేస్తావు కదా ఫ్రై.
ఈసారి రొయ్యలు ఫ్రై కూడా చేస్తానండి. దీంట్లో ఒక 10 రకాలు తీసుకోవచ్చు మనం రొయ్యల్లో. ఇంకా పెడుతూ ఉంటారండి అప్పుడప్పుడు టేస్ట్లు.